కాంగ్రెస్ పార్టీలో అవకతవకలు జరిగినాయి అనేది ఈరోజు నేను స్పష్టంగా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు వచ్చేసరికి కాంగ్రెస్ పార్టీ టికెట్ ఓసీ అభ్యర్థికి ఇచ్చారు. మరి రెండు వేల పంతొమ్మిదికి వచ్చేసరికి మైనారిటీ అభ్యర్థికి ఇచ్చారు. మళ్ళీ వాళ్ళ రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికి మళ్ళీ మరలా మైనారిటీ అభ్యర్థికి ఇచ్చారు. మైనారిటీ అభ్యర్థికి ఇవ్వడం వల్ల నేను ఈ రోజునేమి వేలెత్తి చూపడం లేదు. కానీ రెండు వేల పంతొమ్మిది చూసుకుంటే రెండు వేల పంతొమ్మిదిలో మైనారిటీ అభ్యర్థికి ఓట్లు వచ్చింది పన్నెండు వందల పద్నాలుగు ఓట్లు. నోటాకు పడిన ఓట్లు రెండు వేల రెండు వేల యాభై నాలుగు ఓట్లు ఓట్లు అంటే అదే మైనారిటీ అభ్యర్థికి ఇస్తే నోటాకి వచ్చిన ఓట్లు కాంగ్రెస్ పార్టీకి రాలేదు. ఇవన్నీ కూడా పక్కన పెడితే ఈ రోజున కాంగ్రెస్ పార్టీలో జరిగిన అన్యాయం, జిల్లాలో ఒక కీలక వ్యక్తి, రాష్ట్రంలో ఒక కీలక వ్యక్తి మ్యాచ్ ఫిక్సింగ్ చేసుకుని టికెట్ ముందు ఒక ఐదు లక్షలు అడిగా ఐదు లక్షలు అడిగి పార్టీ ఫండింగ్ ఏదైతే కనుక వస్తుందో ఆ పార్టీ ఫండింగ్ని చెరొక సగం తీసుకుందామని లాబీ చేసుకుని ఈ రోజున కృష్ణా డిస్టిక్ అంతా కూడా ఈ విధంగా అన్యాయం జరిగిందని చెప్పి నా దగ్గర సాక్ష్యాలతో సహా ఉన్నాయని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే నన్ను నేనే ముందు ఒక యాభై వేలు ఇచ్చాను. నేను ఆ రోజునే పార్టీలో జాయిన్ అయ్యాను. పార్టీలో జాయిన్ అయినప్పుడు నాకు ఐదు లక్షలు పెట్టారు. తర్వాత ఏదైతే ఫండింగ్ వస్తుందో ఆ ఫండింగ్ వచ్చిన తర్వాత చెరొక సగం ఇవ్వాలని చెప్పి నాది నాతో అన్నారు. అయితే నేను దానికి ఒప్పుకోవడం అనేది జరిగింది, నేను ఒప్పుకుంటాను. కానీ నేను షర్మిలా గారికి అతి దగ్గర అయిన తర్వాత, అంటే షర్మిలా గారు రాష్ట్రంలో ఏ పర్యటన చేసినా ఆవిడ ముందు కాన్వాయ్ కారు నాదే. ఆవిడ ఏ పార్టీ, ఆవిడ ఎక్కడికి ఏ మీటింగ్కి వెళ్ళాలన్నా ముందు రూట్లో తీసుకెళ్లేది నేనే. సో నేను మేడం గారికి దగ్గరగా ఉన్నానని అనుకుని వీడి నుంచి ఏమన్నా అక్కడికి వెళితే ప్రమాదం అని చెప్పుకుని, ప్రమాదం అని అని వీళ్ళంతా అనుకుని నన్ను పక్కన పెట్టి ఈ రోజున వేరే అభ్యర్థికి అనేది ఇచ్చారు. దీని సంగతి కూడా పక్కన పెడితే ఈరోజు నేను సూటిగా అడుగుతా ఉన్నా, పార్టీలోకి వచ్చిన కాడి నుంచి నేను కష్టపడతా ఉన్నా. ఏ విధంగా కష్టపడతా ఉన్నానంటే పేర్ని నాని గారిని, అధికార పార్టీ పేర్ని నాని గారిని, కొల్లు రవీంద్ర గారిని కానీ ఓటు అడిగే అర్హత లేదని చెప్పి డైరెక్ట్గా స్టేట్మెంట్లు ఇచ్చినవి కూడా ఉన్నాయి. అదేవిధంగా అధికార పార్టీ వారు కానీ వేరే పార్టీ వారు కానీ నా మీద డైరెక్ట్గా దాడికి దిగడానికి కూడా సిద్ధమయ్యారు. నాకు ఫోన్లు కూడా చేశారు. అంటే టికెట్ వస్తుందని అంటే టికెట్ వచ్చినా రాకపోయినా నేను పార్టీ కోసం కష్టపడదామని చెప్పని ఈ విధంగా నేను కష్టపడితే ఈ రోజున పార్టీ టికెట్ ఇవ్వపోగా షర్మిలా గారి దగ్గరికి నా పాత ఫోటోలు, అధికార పార్టీలో నేను ఎప్పుడైతే ఉన్నానో ఆ పాత ఫోటోలు పేర్ని కృష్ణమూర్తితో ఉన్న ఫోటోలు తీసుకెళ్లి ఇతని పేర్ని కృష్ణమూర్తి మనిషమ్మ అని చెప్పని ఈ రోజున మీరు అడుగుతా ఉన్నారు. దానికి కూడా నేను అడుగుతా ఉన్నా, ఈ రోజున ఎవరైతే కనుక మీరు ఎమ్మెల్యేలని జాయిన్ చేసుకుంటున్నారో, ఎవరైతే మాజీ చైర్మన్ని జాయిన్ చేసుకుంటున్నారో వీరందరినీ కూడా మీరు అంతకుముందు జగన్తో ఫోటోలు ఉంటాయి, మరి వీరందరినీ కూడా అడుగుతున్నారా అంటే మీరు జగన్తో ఫోటోలు ఉన్నాయి కదా నువ్వు మా పార్టీలోకి రాకూడదని? ఏదైనా గతం గతం వదిలేసాం, పార్టీలోకి వచ్చాం, షర్మిల గారి కోసం షర్మిల గారి కోసం వచ్చాం, పనిచేస్తున్నాం. పనిచేస్తున్నప్పుడు ఈ విధంగా మీరు రాజకీయాలు చేయడం అనేది కరెక్ట్ కాదు. నేను ఇంకో సవాల్ విసురుతున్నా, మీరు ఎవరైనా కానీ నా దగ్గర డబ్బులు అడగలేదు, మ్యాచ్ ఫిక్సింగ్ చేసుకోలేదు అని చెప్పి ఎవరైనా వస్తారా? ఆ సవాలుకి కూడా నేను సిద్ధంగా ఉన్న. అవసరమైతే కనుక మీరు తీసుకోలేదు, నేను డబ్బులు అడగలేదు అంటే కనుక రాజకీయాల నుంచి శాశ్వతంగా తప్పకుండా ఈ రోజున కోన నాగార్జున ఉన్నాడని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నా. అంటే మీరు ఎవరికి ఇచ్చారు? మీరు లాబీ చేశారనడానికి రెండు వేల పంతొమ్మిదిలో మైనారిటీకి ఇచ్చారు, ఇప్పుడు అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగు కూడా మైనారిటీ ఇచ్చారని చెప్పి నేను స్పష్టంగా తెలియజేస్తా ఉన్నా. ఒక్కసారి కనుక కాంగ్రెస్ పార్టీ మరలా పునరాలోచన చేసుకుని టికెట్ విషయంలో కష్టపడే వ్యక్తి కనుక ఇవ్వకపోతే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల నుంచి నాకు ఫోన్లు వచ్చినాయి. నూట డెబ్బై ఐదు ఇంటూ ఐదు దాదాపు ఎనిమిది వందల ఎనభై ఐదు మంది రోడ్డెక్కి మేము ధర్నా చేయడానికి కూడా రెడీగా ఉన్నామని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నాం. నేను ఈ అంటే ఈ విషయంలో కనుక న్యాయం జరగకపోతే కోన నాగార్జున షర్మిల అంటే నేను షర్మిల గారి గురించి నేను పార్టీ మళ్ళీ పునర్వైభవం వస్తే కాంగ్రెస్ పార్టీ బతుకుద్దని నేను వచ్చాను. ఇన్ కేస్ ఇదే కొనసాగితే కోన నాగార్జున రెబల్ అభ్యర్థిగా పోటీ చేస్తాడు కాంగ్రెస్ పార్టీతో.
కాంగ్రెస్ పార్టీ
ఎందుకంటే వాళ్ళు ఒక క్యాండిడేట్ ఇచ్చారు, ఈ క్యాండిడేట్కి ఈ రెబల్ అభ్యర్థికి ఎన్ని ఓట్లు వస్తాయో అదే వ్యత్యాసం తీసుకెళ్లి మేడం గారి కాళ్ళ దగ్గర పెడతాం. అన్న ప్రెసిడెంట్, జిల్లా ప్రెసిడెంట్ అడిగారు ఎంత సంజీవ్ రెడ్డి
పేరు
రాష్ట్రంలో
అన్న.
మ్యాచ్ ఫిక్సింగ్ చేసిన నాయకులయ్యా ఒక ఆయన
అంటే స్టే స్టేట్లో ఆయన పేరు మనం చెప్పకూడదు కానీ ఈయన ద్వారా స్టేట్లో ఉన్న వ్యక్తితో మాట్లాడుకున్నారు, అంటే టికెట్లు ఇచ్చే విషయంలో. ఆయనతో నేను మాట్లాడలేదు, నేను ఆయన పేరు చెప్పలేదు.
యాభై వేలు ఎవరికి ఇచ్చారు మరి?
ఎంత సంజీవ్ రెడ్డి గారికి ఇచ్చారు. ఆయన అపార్ట్మెంట్ తీసుకెళ్ళి గన్నవరం అపార్ట్మెంట్ తీసుకెళ్ళి ఇచ్చారు.
మీ ఒక్క సీట్ విషయంలో జిల్లాలో అన్ని సీట్లు.
జిల్లాలో మొత్తం అన్ని సీట్లు ఇలాగే జరిగింది. అంటే నేను జాయిన్ అయిన రోజు కూడా అదే.